ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నది తీరాన వెలసిన నీలకంఠేశ్వర స్వామి ఆలయం వద్ద ఆదివారం అమావాస్య సందర్భంగా కార్తీక దీపాలను స్వర్ణముఖి నదిలో వదలటానికి భారీగా భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్ణముఖి నది వద్ద గంగాదేవి హారతిని ఆలయ ధర్మకర్తలు, పూజారులు చేపట్టారు. ఆలయ ప్రాంగణం మొత్తం హరిహర నామస్మరణతో మార్మోగటంతో దీంతో ఆలయ ప్రాంగణం మొత్తం హరిహర నామస్మరణతో మార్మోగింది. అనంతరం ఆలయ ధర్మకర్త సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తరతరాలుగా నాయుడుపేట ప్రజలు పరమశివుని భక్తులు కార్తీక మాసంలో నియమ నిబంధనతో ప్రతిరోజు స్వర్ణముఖి నదీ తీరాన వెలసిన నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించడం ఆనవాయితీగా మారిందని, అమావాస్య సందర్భంగా ప్రజలు గంగా దీపారాధోత్సవంలో పాల్గొనటం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
పాదయోః సమర్పయామి, పాదయోః సమర్పయామి, స్నపయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఓం సమర్పయామి. అభియత్ర పూలు అభియస్త్రాసోనాన్యవేనాసుగా ప్రియమానః.
ప్రతి సంవత్సరం మాదిరిగానే కార్తీక మాసంలో చివరి రోజున అమావాస్య రోజున ఈ విధంగా గంగాహారతి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని విధాలుగా కూడాను మా ఆలయ కమిటీ కానివ్వండి, మేమందరం కలిసిమెలిసి బాగా ఒక నిర్ణయం తీసుకొని ఈ విధంగా ఏర్పాట్లు చేశాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడాను గంగాహారతి జరగాలని కోరుకుంటున్నాం. కుటుంబ పాత్ర అంటే ఒకటి, అందరూ సహకరిస్తేనే మన దేవస్థానం అభివృద్ధి చెందింది. ఒక విధంగా చెప్పాలంటే ఒకప్పుడు ఇక్కడ ఏమీ లేదు. మన దేవస్థానం కూడా అసలు కనిపించేదానికి కూడా ఏదో మేము చిన్నప్పుడు వచ్చాము, చిన్నప్పుడు వచ్చేటప్పుడు కూడా ఈ దేవస్థానం చూస్తే అసలు ఈ శివాలయం ఎవరికి తెలియదు అసలు.
ఆ స్టేజ్ నుంచి ఏంటంటే మా తాతగారు రాఘవరెడ్డి గారు కానివ్వండి, మా తండ్రి గారు రఘునాథ్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా బాలాజీ స్వామి, గురుస్వామి బాలాజీ స్వామి గారు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడాను కలిసిమెలిసి ఇక్కడ దేవస్థానాన్ని ఎంతో మనం అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో కంకణం కట్టుకుని మరి అందరం ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ గా నిర్ణయాలు తీసుకుంటూ వచ్చాము. అంతేకాకుండా ఇక్కడ లోపల హోమశాలను ఏర్పాటు చేశాము. అది కట్ట అది కట్ట రమణారెడ్డి గారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకునేదానికి వసతులు కల్పించేలా భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి నాయుడుపేట ప్రజలకు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసే భక్తులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి ఇంకా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో దీపాలు పెట్టిన దానికి లోపల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దానికోసం అని చెప్పి మనం కార్తీక వనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం మనం కూడా వ్యయ ప్రయాసాలు కోర్చి కట్టడం జరిగింది. దీనికి భక్తులందరూ కూడాను తగు సాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.